ఇది కోర్టు, మీ ఇల్లు కాదు. ఈ మూతి ముడుచుడేంది కోర్టులో? హ్మ్, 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 ఆ? ఏంది మీ ఇద్దరికి విడాకులు కావాలనా? కానీ మీకు విడాకులు ఎందుకు బాయ్?
ఏం చెప్పాలి జడ్జ్ సాబ్, ఒక్కటంటే ఒక్క ఆడదాని లక్షణం లేదు ఈమెకు.
ఆ జడ్జ్ సాబ్, ఈయన పెద్ద మొగుడు మరి.
అరే బాబు, పెళ్లిళ్ళు దేవుడు డిసైడ్ చేస్తాడు. అసలు మీరు వేరుపడాలని ఎందుకు అనుకుంటుర్రు?
ఎందుకు అనుకుంటున్నామా? అరే ఒక్క దాంట్లో కూడా ఇద్దరికి ఒక్క ముచ్చట్లేదు. నేను పొద్దుగాలంటే ఆమె రాత్రి అంటది, నేను నీళ్ళంటే ఆమె నిప్పు పెడుతుంది, నేను ఎడ్డామంటే ఆమె తెడ్డాం. ఈమెతో ఒక్క గోస కాదు నాకు.
అట్లా కాదు జడ్జ్ సాబ్, కనీసం ఒక్క శాతమైనా ఈయనకి నాకు పొంతనుంటే ఖుషి ఖుషిలా బతుకుతుంటి.
ఇది
మీ ఇద్దరి ఆలోచనలల్లా పొంతన ఉన్నదా లేదా అది కోర్టు చెప్తది. మీ ఇద్దరి ముంగట్రండ్రి.
సరే సాబ్.
ఈ వంకరేషాలేంది, చక్కగా నిలబడుండ్రి. ఇప్పుడు మీ ఇద్దరికి ఒక ప్రశ్న అడుగుతా. ఇద్దరి జవాబు ఒక్క తీరు ఉంది అంటే మీకు పొంతన ఉన్నట్టే, ఇక మీకు విడాకులు రావు. సరేనా?
సరే సాబ్.
సరే సాబ్.
అబ్కి బార్.
చార్ సౌ పార్.
చార్ సౌ పార్.